ఎవరైనా సాయం చేస్తే అది కోట్ల రూపాయలు ఉదారంగా ఇస్తుంటే వద్దంటారా? ఓ రాష్ట్రానికి ఉపయోగపడే ప్రాజెక్టుకు వందల కోట్ల రూపాయలు విరాళంగా ఇస్తే తిరస్కరిస్తారా? కానీ తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఎన్ని వందల కోట్లైనా సరే వద్దంటోంది. విరాళమే కదా, లంచం కాదు కదా, మరెందుకు ఈ తిరస్కరణ అంటే ప్రపంచవ్యాప్తంగా ఆయనపై వస్తోన్న విమర్శలు, కేసులే కారణం. ఎస్, అదానీ కంపెనీతోటి తెలంగాణ ప్రభుత్వం దూరంగా ఉండాలని భావిస్తోందా? అందుకే ఎలాంటి లావాదేవీలను వద్దని నిర్ణయించుకుందా? ఇంతకు విపక్షాల ఆరోపణలే తెలంగాణ సర్కారు నిర్ణయానికి కారణమా?
మీ సాయానికో దండం అంటూ అదానీతో తెలంగాణ సర్కార్ కటిఫ్ చెప్పింది. గత కొద్ది రోజులుగా అదానీ కంపెనీపై పలు దేశాల్లో వివాదాలు, చర్చలు నడుస్తున్నాయి. అమెరికాలో కేసులు నమోదయ్యాయి. లంచాలిచ్చి కంపెనీల్లో రన్ చేస్తున్నాడు అన్న అతిపెద్ద అపవాదను అదానీ కంపెనీలు గుట్టలు గుట్టలుగా మూటగట్టుకున్నాయి. ఇప్పుడు ఆయనతో కటీఫ్ చెప్పేసుకుంటేనే రాజకీయంగా, ప్రభుత్వ పరంగా మంచిదన్న భావనకి కొన్ని రాష్ట్రాలు వస్తున్నాయి. ఈరోజు పార్లమెంట్ ఉభయ సభల్లో ఈ వ్యవహారం పైన చర్చ జరపాలని ప్రతిపక్ష పార్టీల ఎంపీలు పట్టుబట్టి రచ్చ చేశాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం ఓ కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ స్కిల్ ఇండియా యూనివర్సిటీకి అదానీ గ్రూప్ ప్రకటించిన 100 కోట్ల విరాళాన్ని స్వీకరించకూడదని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి మా అధికారి జయేష్ రంజన్ ద్వారా లేఖ రాయడం జరిగింది. జరుగుతున్న వివాదాలు, ఆరోపణలు, రకరకాల పరిస్థితుల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీరు ముందుకు వచ్చి ఉదారంగా తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఇస్తాన్న 100 కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము స్వీకరించడానికి సిద్ధంగా లేదు. కాబట్టి దయచేసి మీ 100 కోట్ల రూపాయలను యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి బదిలీ చేయొద్దు అని చెప్పి విస్పష్టంగా వారికి లేఖ రాయడం జరిగింది.
ప్రస్తుతం అదానీ గ్రూప్ కు సంబంధించిన పలు వివాదాలు తెరపైకి వస్తున్న నేపథ్యంలో విరాళాన్ని తిరస్కరిస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అదానీ విషయంలో గత కొద్ది రోజులుగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతోంది. దీంతో రాజకీయంగా తెలంగాణ ప్రభుత్వంపైన పలు విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా అవినీతి మరక అంటిన అదానీ నుంచి తెలంగాణ ప్రభుత్వం నిధులు సేకరిస్తుంది అని కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అదానీకి సంబంధించిన 100 కోట్ల విరాళంపై కూడా విమర్శలు చెలరేగాయి. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలోనూ రాహుల్ గాంధీని తెలంగాణ ప్రభుత్వం అదానీ కంపెనీల వ్యవహారంపై నిలదీశాయి. దీంతో తెలంగాణ ప్రభుత్వం వివాదాలకు చెక్ పెడుతూ ముందుగా ఈ విరాళాన్ని స్వీకరించకూడదని నిర్ణయించినట్టు పేర్కొంది. తెలంగాణ ప్రభుత్వం పలు అంతర్జాతీయ, జాతీయ పారిశ్రామిక సంస్థలను రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఆహ్వానిస్తుందని, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే ఆయా సంస్థల నుంచి పెట్టుబడులు అనుమతిస్తున్నామన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి మా అధికారి జయేష్ రంజన్ ద్వారా లేఖ రాయడం జరిగింది. జరుగుతున్న వివాదాలు, ఆరోపణలు, రకరకాల పరిస్థితుల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీరు ముందుకు వచ్చి ఉదారంగా తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఇస్తాన్న 100 కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము స్వీకరించడానికి సిద్ధంగా లేదు. కాబట్టి దయచేసి మీ 100 కోట్ల రూపాయలను యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి బదిలీ చేయొద్దు అని చెప్పి విస్పష్టంగా వారికి లేఖ రాయడం జరిగింది. ఈ పత్రికా సమావేశం ద్వారా పక్క రాష్ట్రాలు, పక్క దేశాలలో అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మీద జరుగుతున్న వివాదానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు.
స్కిల్ ఇండియా యూనివర్సిటీ కోసం ఏ సంస్థ నుండి తాము ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని, అందులో అదానీ నుంచి కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అదానీపై కేసు గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందని, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకుని తాము ఈ నిర్ణయం తీసుకున్నామని, అదానీతో తెలంగాణకు ఎటువంటి సంబంధం లేదన్నారు రేవంత్ రెడ్డి.